Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి sare jahan se acha అనే వెబ్ సిరీస్కి సంబంధించిన Review తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పిల్లలకి ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ సిరీస్కి సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి. ఇది వచ్చేసరికి ఫస్ట్ చూసుకుంటే ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది. అండ్ స్టోరీ వచ్చేసరికి మనం నిజంగా జరిగిన ఏదైతే స్పైస్ ఏజెంట్స్, సీక్రెట్ ఏజెంట్స్ ఉంటారో వాళ్ళ మీద బేస్ చేసుకొని తీసిరన్నమాట భయ్. అండ్ ఇది ఎప్పుడు టైం లైన్ అంటే భయ్, టైం లైన్ చూసుకుంటే మన ఇండియా పాకిస్తాన్ ట్రీటీ వచ్చిండే కదా బంగ్లాదేశ్ తర్వాత. అండ్ దాని తర్వాత ఇప్పుడు న్యూక్లియర్ గు న్యూక్లియర్ ప్లాంట్, న్యూక్లియర్ వెపన్స్ గురించి వచ్చే సినారియోస్ మధ్య జరిగే టైం లైన్లో జరిగే కొన్ని సిచ్యువేషన్స్ బట్టి అనమాట. ఎగ్జాక్ట్గా ఇలానే జరిగిందంటే పోయి మ్యాక్సిమం ఎవరు చెప్పలేరు. కొంచెం కొన్ని సీన్స్లో క్రియేటివ్ ఫ్రీడమ్ తీసుకొని కొన్ని చేంజెస్ అయితే చేసిర్రు. అండ్ ఆల్సో ఇక్కడ కొన్ని ఎయిటీన్ ప్లస్ సీన్స్ ఉన్నాయి భయ్. సో దానివల్ల కొన్ని సీన్స్ చూసేటప్పుడు మాత్రము చెక్ చేసుకొని పోయి పిల్లలు ఉంటే ఇట్లా ఏమైనా ఉంటాయి ఇట్లా కొన్ని స్కిప్ చేయండి. కొన్ని డైలాగ్స్ కానీ కొన్ని సీన్స్ కానీ అట్లా ఉన్నాయి, ఎయిటీన్ ప్లస్ లాగానే ఉంటాయి. అండ్ చూడండి భయ్, నా ఒపీనియన్లో ఆ సీన్స్ అయితే స్కిప్ చేయమంటాను. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మాత్రం భయ్ సిరీస్ ప్రకారం కూడా చూసుకుంటే బాగానే ఉంది భయ్, ఎక్కడ కూడా మీకు స్లోగా అనిపించదు. ఓవరాల్గా చూసుకుంటే సిక్స్ ఎపిసోడ్స్ ఉన్నాయి, డ్యూరేషన్ ఎక్కువ ఉంది భయ్. ఆ డ్యూరేషన్ గురించి అయితే ఎక్కువనే ఉంది, ఫార్టీ మినిట్స్ తక్కువ ఒకటి ఒకటి ఎక్కువ తక్కువ ఫార్టీ ప్లస్ ఫార్టీ తక్కువ అన్నట్టు ఉంది. కానీ డ్యూరేషన్ ఎక్కువ ఉంది ఎక్కువ తక్కువ ఉంది. కానీ ఓవరాల్గా మాత్రం భయ్ చెప్పే విధానం చూపించే విధానం కరెక్ట్గా ఉంటే బాగుంటుంది అంటారు కదా, సో అదే బాగా అనిపించింది అన్నమాట భయ్. సో ఓవరాల్గా ఈ సిరీస్కి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రం భయ్ two point seven five out of five ratings ఇస్తున్నాను. ఎందుకన్నా ఇంత తక్కువ ఎందుకు రేటింగ్ ఇస్తున్నావు, కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు కదా అనేసి మీరు అనొచ్చు. ఇక్కడ కారణాలు ఏంటంటే భయ్, ఒకటి ఇంత పెద్దగా జరుగుతున్నాక కూడా అది ఎయిటీన్ ప్లస్ కంటెంట్ అవసరమే లేదు. ఆ ఎయిటీన్ ప్లస్ కంటెంట్ లేకున్నా సరే కూడా మూవీ సారీ సిరీస్ అనేది కూడా ఈజీగా రన్ అయిపోయేది. అది ఆక్వర్డ్నెస్ కొంచెం ఎయిటీన్ ప్లస్ లాగా అనిపించింది కాబట్టి కొంచెం తగ్గించిన. అండ్ కొన్ని సీన్స్ సెన్స్ అనిపించపోయి విఎఫ్ఎక్స్ కూడా కొంచెం వర్క్ చేసేది ఉండే. అండ్ కొంచెం లిమిటేషన్స్తో పాటు కూడా ఉన్నారు కాబట్టి యాక్సెప్టబుల్ అనమాట. కానీ ఈ సిరీస్ వల్ల ఏం ఏంది ఎలా అంటే ఒక డైలాగ్ ఉంటుంది, సూటు బూట్ వేసుకొని ఫైట్ చేసే ఏజెంట్స్ లాగా కాదు ఇక్కడ లెక్కలు చూసుకోవడం, పేపర్లు అవన్నీ చూసుకునే యాక్చువల్ రియల్ ఏజెంట్స్ అనేసి అయితే ఒక డైలాగ్ ఉంటుంది. చాలా మంచిగా అనిపిస్తుంది. యాక్చువల్ ఎలా డేటా వస్తుంది, ఎలా చేస్తారనే దాని మీద ఒక మంచి ఎగ్జాంపుల్ అయితే చేసిర్రు అన్నమాట. అండ్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అయితే చాలా మారిపోయింది అనుకోండి. అప్పట్లో ఓల్డ్ డేస్లో ఒక ముప్పై ఇరవై సంవత్సరాల క్రితం ఎలా, ముప్పై కాదు యాభై సంవత్సరాల క్రితం అనుకోవచ్చు, యాభై అరవై సంవత్సరాల క్రితం ఎలా జరిగేది అనే దాని మీద సిరీస్ అయితే చేసిర్రు అన్నమాట. సో ఫైనల్గా పోయి సిరీస్ అయితే చూడొచ్చు అనేసి రికమెండేషన్ అయితే చేస్తాను. కానీ పెద్దగా కనిపిస్తుంది అంటాను, కొన్ని సీన్స్ ఉన్నాయి కాబట్టి, లేదు పిల్లలతో చూడాలని కొన్ని సీన్స్ స్కిప్ చేసుకోవాల్సి వస్తుంది. ఫైనల్గా పోయి ఇది సిరీస్కి సంబంధించిన నా Review. నచ్చింది మంచిగా అనిపిస్తే మాత్రం పోయి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.